నమస్కారం. జన్మజాతక చక్రంలో రెండవ భావంలో ఉన్న Shani, అంటే ధనభావంలో ఉన్న శనిపై 10వ భావంలో ఉన్న బృహస్పతి యొక్క 5వ దృష్టి లేదా 4వ భావంలో ఉన్న శనిపై 12వ భావంలో ఉన్న బృహస్పతి యొక్క 5వ దృష్టి లేదా లగ్నంలో ఉన్న బృహస్పతి యొక్క చూపు 9వ చూపు 9వ ఇంట్లో ఉన్న అంటే భాగ్యభావంలో ఉన్న శనిపై పడితే, లేదా 10వ భావంలో ఉన్న శనిపై 2వ భావంలో ఉన్న గురువు యొక్క 9వ దృష్టి లేదా 11వ భావంలో ఉన్న శనిపై 3వ భావంలో ఉన్న బృహస్పతి యొక్క 9వ దృష్టి, వీటిల్లో ఆ జాతకుడి జన్మచక్రంలో ఏ ఒక్కటి ఉన్నా మహాభాగ్య యోగం ఏర్పడుతుంది. ఇలాంటి జాతకులు కడు పేదగా జన్మించనీయండి, వారు మహాధనవంతులుగా మారతారు. ఇది తథ్యం.